దక్షిణ కొరియా వైమానిక దళం చేపట్టిన యుద్ధ విన్యాసాల్లో అపశ్రుతి చోటు చేసుకుంది. సొంత పౌరులపైనే ఆ దేశానికి చెందిన యుద్ధ విమానం పొరపాటున 8 బాంబులు వేసింది. ఈ ఘటనలో పలు భవనాలు దెబ్బతినగా 8 మందికి గాయాలయ్యాయి. ఘటనపై క్షమాపణ చెప్పిన దక్షిణ కొరియా ఎయిర్ ఫోర్స్ దెబ్బతిన్న ఆస్తులకు పరిహారం చెల్లిస్తామని తెలిపింది. గాయపడ్డవారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించింది. అన్ని యుద్ధ విన్యాసాలను తాత్కాలికంగా నిలిపివేసింది.
సైన్యంతో కలిసి దక్షిణ కొరియా వాయుసేన చేపట్టిన యుద్ధ విన్యాసాల్లో అపశృతి చోటు చేసుకుంది. లైవ్ ఫైరింగ్ డ్రిల్స్ లో దక్షిణ కొరియా యుద్ధ విమానం పొరపాటున సొంత ప్రజలపైనే బాంబులు జారవిడిచింది. ఉత్తర కొరియా సరిహద్దులకు దాదాపు కొన్ని కిలోమీటర్ల దూరంలో ఈ ఘటన చోటు చేసుకుంది. KF-16 యుద్ధ విమానం పోచెయాన్ స్థావరం నుంచి MK-82 శ్రేణి బాంబులతో బయలుదేరింది. ఉత్తర కొరియా సరిహద్దులకు 25 కిలోమీటర్ల దూరంలో వీటిని జారవిడవాలి. కానీ ఇవి ఫైరింగ్ రేంజ్లో నిర్దేశించిన టార్గెట్లపై కాకుండా పొరపాటున సమీప గ్రామంలోని జనావాసాలపై పడ్డాయి. ఈ ఘటనలో 8 మందికి గాయాలయ్యాయి. పలు భవనాలు దెబ్బతిన్నాయి. గాయపడ్డ వారిలో 6 పౌరులు, 2 సైనికులు ఉన్నారు. వీరిలో 4గురికి తీవ్ర గాయాలయ్యాయి. 3 ఇళ్లు, ఒక చర్చి, ఒక గ్రీన్ హౌస్ దెబ్బతిన్నట్లు అధికారులు తెలిపారు. ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన దక్షిణ కొరియా వైమానిక దళం క్షమాపణలు చెప్పింది. దర్యాప్తు కోసం కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. బాంబు పేలుళ్ల వల్ల కొందరు గాయపడ్డారని, వారిని సురక్షిత ప్రదేశానికి తరలించామని పేర్కొంది. దెబ్బతిన్న ఆస్తులకు పరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చింది. గాయపడ్డవారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించింది. దక్షిణ కొరియా వాయుసేన, సైన్యం సంయుక్తంగా ఈ యుద్ధ విన్యాసాలు నిర్వహిస్తున్నాయి. వీటిల్లో అమెరికా దళాలు కూడా పాల్గొన్నట్లు యోన్ హోప్ న్యూస్ ఏజెన్సీ వెల్లడించింది. బాంబు పేలుళ్లతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. కొన్ని ఇళ్లు కంపించిపోయాయి. 2022లో ఉత్తర కొరియా క్షిపణి పరీక్షలకు దీటుగా స్పందించేందుకు దక్షిణ కొరియా కూడా హ్యూన్మో 2 బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. అవి పొరపాటున మార్గం తప్పి సమీపంలోని గోల్ఫ్ కోర్టును ధ్వంసం చేశాయి.